చిరుధాన్యాల అభివృద్ధికి ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం నిరంతరం పరిశోధనలు సాగిస్తోంది. 2023ను మిల్లెట్స్ సంవత్సరంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించిన నేపథ్యంలో ఇప్పటికే తృణధాన్యాల సాగుపై అనంతపురంలోని రేకులకుంట వ్యవసాయ పరిశోధనా కేంద్రం ప్రత్యేక దృష్టిని సారించింది. అతి తక్కువ నీటితో తక్కువ కాల వ్యవధిలో ఎక్కువ దిగుబడులు అందించే వినూత్న వంగడాలను రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు. దేశంలో అత్యధికంగా వినియోగంలో ఉన్న వరి, గోధుమలకు ప్రత్యామ్నాయంగా చిరుధాన్యాలను ప్రజలకు చేరువ చేసేందుకు ప్రయత్నాలు చేపట్టారు. భవిష్యత్తులో ఏ పంటలు సాగు చేసుకోవాలి, ఏ సీజన్లో ఏ రకాలను ఎన్నుకోవాలి, మార్కెట్ సౌలభ్యం ఏ విధంగా ఉంటుందన్న అంశాలపై రేకులకుంట వ్యవసాయ పరిశోధనా కేంద్రం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ చంద్రమోహన్ రెడ్డితో మా ప్రతినిధి ప్రవీణ్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
రేకులకుంట వ్యవసాయ పరిశోధన కేంద్రంలో మిల్లెట్స్కి సంబంధించిన పలు కార్యక్రమాలకు శాస్త్రవేత్తలు శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం మన దగ్గర ఆ శాస్త్రవేత్త చంద్రశేఖర్ గారు, సార్ చెప్పండి, అంటే ముఖ్యంగా చూసుకుంటే ఈ సంవత్సరం మిల్లెట్స్కి ఎలాంటి ప్రాధాన్యత ఉంది, ఎలాంటి పంటలను దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తున్నారు?
ఈరోజు భారత ప్రభుత్వము మరియు ఆఫ్రికా కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కలిపి కూడా సమిష్టిగా ప్రపంచానికి ఈ పంటల యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉంది అనేసి చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంగానే మన ఐక్యరాజ్య సమితి ఈ 2023 సంవత్సరాన్ని అంతర్జాతీయ ముతకధాన్య సంవత్సరముగా ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఈ విషయానికి వస్తే వీటిలో ఎక్కువగా పోషకాలు ఉంటాయి. వరి గోధుమతో పోల్చినట్లయితే అధికమైనటువంటి పోషకాలు కాల్షియం కావచ్చు, ఐరన్ కావచ్చు, తర్వాత ఫైబర్ కావచ్చు. అలాగే ఇవే కాకుండా ఒక బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్కు కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి పోషకాలు వీటిలో ఉండడం వల్ల భారతదేశంలో వివిధ ప్రాంతాలలో ఈ మిల్లెట్స్ అనేటివి లొకేషన్ స్పెసిఫిక్గా ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నవి. మిల్లెట్స్ అంటే ఏక పంట కాదు. మిల్లెట్స్ అంటే 9 రకాలైనటువంటి పంటలను సమిష్టిగా కలిపి ఈ ముతక ధాన్యాలు, ఇంగ్లీష్లో మిల్లెట్స్ అనేసేసి మనము ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఈ పంటల విషయానికి వస్తే ముఖ్యంగా జొన్న, సజ్జ, ఇవే కాకుండా రాగి, కొర్ర, ఆరిక, సామ, వరిగ, ఊద మరియు అండుకొర్ర, ఇవన్నీ కలిపి 9 రకాలైనటువంటి పంటలు. ముఖ్యంగా అనంతపురం జిల్లా విషయానికి వస్తే ఎక్కువగా సజ్జ పంట, ఎక్కువగా రాగి కూడా ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. సజ్జ రాగి విషయానికి వస్తే మన అనంతపురం వ్యవసాయ పరిశోధనా స్థానంలో సజ్జలో ABV04 అనే నూతన రకాన్ని మనము విడుదల చేయడం జరిగింది. సో ABV04 అనే రకములో ఇది బయోఫోర్టిఫైడ్ కేటగిరీలో రిలీజ్ కావడం వల్ల సాధారణంగానే ఐరన్ అండ్ జింక్ ఎక్కువగా ఈ సజ్జ పంటలు ఎక్కువగా ఉంటాయి. అదే మన ABV04 అనే రకంలో సాధారణంగా ఉండేదానికంటే కూడా దాదాపుగా ఒక 20% ఎక్కువగా ఐరన్ మరియు జింక్ ఎక్కువగా ఉండడం వల్ల ఇవి వినియోగదారులు మనము ఎక్కువగా తింటే ఐరన్ మరియు జింకు మన బాడీకి ఎక్కువగా అందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రకాలను మన వ్యవసాయ పరిశోధనా స్థానంలో మనము విత్తనము అందుబాటులో ఉంచాము. కావాలనుకున్న రైతులు వీటిని తీసుకుని సాగు చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మనకు రకరకాలైనటువంటి ఈ సజ్జలో వంగడాలు కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇదే కాకుండా మన వ్యవసాయ పరిశోధనా స్థానంలో కూడా 3 కొత్త వంగడాలు అంటే హైబ్రిడ్స్ను రూపొందించే కార్యక్రమంలో ఉన్నాము. ఖరీఫ్ సీజన్కు మనము రైతులకు ఇవి ఒక మినీ కిట్స్ రూపంలో ఇవ్వడానికి కూడా ముందుకు వస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకొక పంట అయినటువంటి రాగి పంట కూడా మనందరికీ అనంతపురం జిల్లాలో సుపరిచితమైనటువంటి పంట. ఈ రాగిలో ఎక్కువగా మనకు ఈ రబీలో ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. కొద్దిగా నీటి వనరులు కొద్దిగా ఎక్కువగా ఉన్నట్లయితే రాగి పంట బాగా వస్తుంది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వకుల అనే రకము ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు. ఈ వకుల అనే విత్తనము రైతాంగము వేయదలిచినట్లయితే వ్యవసాయ పరిశోధన స్థానము పెరుమాలపల్లిలందు ఈ విత్తనం అందుబాటులో ఉందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జొన్న విషయానికి వస్తే ఎక్కువగా ఈ నల్ల రేగడి భూములలో ఎక్కువగా ఖరీఫ్లో కానీ రబీలో కానీ, తర్వాత నీటి వనరులు ఉన్న చోట మనకు ఈవెన్ సమ్మర్లో కూడా సాగు చేస్తూ ఉంటారు. ముఖ్యమైన రకాల విషయానికి వస్తే నంద్యాల తెల్లజొన్న 5 అనే రకము ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి రకము. ఈ రకం యొక్క పంట కాలము దాదాపుగా 100 రోజులు ఉంటుంది. తర్వాత సరాసరి దిగుబడి ఎకరానికి దాదాపుగా 20 నుండి 28 క్వింటాలు ఎకరానికి చొప్పున గింజ దిగుబడి వచ్చే విధంగా ఉంటుంది. తర్వాత దీంట్లో ఉన్న ప్రత్యేక గుణం ఏంటంటే ఇవి ఎక్కువ ఎత్తు పెరగవు, అంటే సెమీ డ్వార్ఫ్ స్టేచర్డ్ అంటాము. దాదాపు 150 నుండి 170 సెంటీమీటర్ల ఎత్తులో ఈ పంట ఉంటుంది కాబట్టి పంట పడిపోదనేసి దీని యొక్క సుగుణాన్ని తెలియజేస్తున్నాను. ఈ విత్తనం కావాలంటే కూడా నంద్యాల వ్యవసాయ పరిశోధనా స్థానం నందు విత్తనం అందుబాటులో ఉందని అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి క్లైమేట్ కండిషన్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి నేలల స్వభావానికి కానీ మిలెట్స్లో దేన్ని బాగా పండే అవకాశాలు ఉన్నాయి? శాస్త్రవేత్తగా మీరు ఈ కేంద్రాల నుంచి వేటిని సూచించే అవకాశం ఉంది?
ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాలలో ఈ ముతక ధాన్యాల విషయానికి వస్తే వాళ్ళు ఏ సీజన్లో పంట వేయాలి అనే దాన్ని బట్టి పంటను ఎంపిక చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. తర్వాత అలాగే నీటి లభ్యతను బట్టి కూడా పంటను మనం ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. రబీ ఈరోజు రాయలసీమలో రైతాంగము ఏదైనా విత్తనం వేయాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా వేయాల్సినటువంటి పంటలు ఇప్పుడు దాదాపుగా జనవరి మాసము మొదలైంది కాబట్టి ముఖ్యంగా కొర్ర బాగా దిగుబడిని వస్తాయి. తర్వాత కొర్రలో కూడా మంచి రకాలు రైతాంగానికి అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. కొర్రలో దాదాపు 60 రోజుల పంట కాలం ఉండేది, అలాగే 70 రోజుల పంట కాలము, 80 రోజుల పంట కాలము, 90 రోజుల పంట కాలం. కాబట్టి ఇన్ని రకాలులో కొర్రలో మనకు రకాలు అందుబాటులో ఉండడం వల్ల వాళ్ళ యొక్క నేల స్వభావాన్ని బట్టి, తర్వాత నీటి లభ్యతను బట్టి పంట రకాలను మనం ఎంపిక చేసుకోవచ్చు. అలాగే రాగి కూడా చాలా చక్కగా ఈ సీజన్లో వస్తుంది కాబట్టి రాగి పంటలో వకుల అనే రకము చాలా ప్రాచుర్యంలో ఉన్నది. మరియు 15 నుండి 18 క్వింటాళ్ళు ఎకరానికి రాగలిగినటువంటి పొటెన్షియాలిటీ ఉంది కాబట్టి రాగి అనే పంట కూడా వేసుకోవచ్చు. ఈ రెండే కాకుండా ఎవరైనా కూడా సజ్జ పంట వేయాలనుకుంటే కూడా సజ్జలో మంచి హైబ్రిడ్ రకాలు రైతాంగానికి అందుబాటులో ఉన్నవి. ఇవి కూడా నీటి తడి బాగా ఉన్నట్లయితే దాదాపు 15 నుండి 25 క్వింటాళ్ళు ఎకరానికి తీయగలిగినటువంటి అవకాశం ఉంది. ఈ మూడు పంటలే కాకుండా మార్కెట్లో ఎక్కువగా ఇప్పుడు డిమాండ్ ఎక్కువగా ఉండేది ఊదలు, బార్నియార్డ్ మిల్లెట్ అనేసి అంటారు. ఈ బార్నియార్డ్ మిల్లెట్ కూడా మొత్తము దేశవ్యాప్తంగా చూసినట్లయితే ఉత్పత్తి అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల ఈ పంటను వేయడానికి ఎక్కువ మంది మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇటువంటి ఊదలు లాంటి పంటలను వేయడం ద్వారా కూడా మార్కెట్ డిమాండ్ ఎక్కువగా ఉండడం వల్ల అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఉంది. ఈ ఊద పంట అనేది దాదాపుగా మన కొర్ర పంట లాగానే పంట కాలం కావచ్చు, పంట ప్రవర్తన కావచ్చు, రెండు కూడా ఒకే రకంగా ఉండడం వల్ల కొర్ర వేసే రైతాంగం ఎవరైనా కూడా ఊదలు కూడా పంట వేసుకోవడానికి అవకాశం ఉంది. ఇవే కాకుండా మనకు గతంలో అండుకొర్ర అనేసి ఈ అనంతపురం జిల్లాలో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి పంట మార్కెట్లో ఒక క్వింటాలు కూడా దొరకని అవకాశం ఉంది. సో కాబట్టి ఈరోజు డిమాండ్ ఉంది కాబట్టి ఎవరైనా కానీ ఈ మిల్లెట్స్ వేయాలనుకుంటే బైబ్యాక్ సిస్టంలో చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. సో కాబట్టి బైబ్యాక్ సిస్టంలో ముందుగానే ఆ ట్రేడర్స్తో కానీ ఆ ఆర్గనైజేషన్స్తో కానీ ముందుగానే అగ్రిమెంట్ తీసుకొని దాని ప్రకారము మనము సాగు చేసినట్లయితే ఖచ్చితంగా నికర ఆదాయము పొందడానికి అవకాశం ఉందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా మిల్లెట్స్లో ఎలాంటివి మిల్లు రకం విత్తనాలు రైతులు ఎలాంటివి కొంటే లాభదాయకంగా ఉంది?
ఈ మిల్లెట్స్ విషయానికి వస్తే ప్రైవేట్ మార్కెట్ ప్లేయర్స్ అంతా కూడా ఎక్కువగా ఈ జొన్న మరియు సజ్జ పంటలపైనే ఎక్కువగా ఫోకస్ చేశారు. అలాగే మిగిలిన పంటల విషయానికి వస్తే ప్రైవేట్ విత్తన కంపెనీలు ఎక్కువగా వీటి మీద మొగ్గు చూపలేదు. అయినప్పటికీ వీటిలో ఎక్కువగా కూడా మన వ్యవసాయ విశ్వవిద్యాలయము, తర్వాత అఖిల భారత అనుబంధ సంస్థలైనటువంటి IIMR కావచ్చు, తర్వాత ఇటువంటి సంస్థల నుండి మేలైనటువంటి వంగడాలు అనే వీటిని రూపొందించడం జరిగింది. కాబట్టి వీటిలో విత్తనము ఎంపికలో కానీ తర్వాత పంట ఎంపికలో కానీ ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. విత్తనాలన్నీ కూడా సూటి రకాలు. ఒక్కసారి రైతాంగము ఒక ఆర్గనైజేషన్ నుండి కావచ్చు, లేకపోతే ఎక్కడి నుండైనా కూడా ఒక్కసారి తీసుకునేసి ఎన్నిసార్లు అయినా కూడా వాళ్ళు వాళ్ళ విత్తనాన్ని వాళ్ళే ఎంపిక చేసుకునేసి వాళ్ళే భద్రపరుచుకొని తర్వాత వాళ్ళే మళ్ళీ సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిరుధాన్యాలలో ముఖ్యంగా అటువంటి సమస్య అనేది లేదు.
ఈ రాయలసీమ జిల్లాలో ఏదైతే మిల్లెట్స్ పండిస్తే రైతులకి నిజంగా మార్కెట్ ఫెసిలిటీ ఉందా? అమ్ముకోవడానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయి రైతు?
మనకు భారత ప్రభుత్వమే మిల్లెట్స్ అంతర్జాతీయ సంవత్సరముగా ప్రకటించడము, తర్వాత భారతదేశం యొక్క విధి విధానాలు కానీ పాలసీస్ కానీ మిల్లెట్స్ను ప్రమోట్ చేయాలనే సదుద్దేశంతో ఉండడంతో ప్రతి ఒక్కరు కూడా మిల్లెట్స్ను ప్రొడక్షన్ చేయొచ్చు. మిల్లెట్స్ను సప్లై అనేది చాలా షార్టేజ్ అనేది ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు మిల్లెట్స్ను ఏ రకంగా అయితే మన క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారో దాని ప్రకారం చూస్తే మిల్లెట్స్ ప్రొడక్షన్కు మిల్లెట్స్ కన్జంప్షన్కు మధ్య చాలా వ్యత్యాసం ఉండడం వల్ల కనీసము ఇప్పుడు రాబోయే సంవత్సరాలలో మిల్లెట్ డెఫిసిట్ అంటే మిల్లెట్స్ మీద సరైన ధర లేకపోవడము, లేకపోతే సరైనటువంటి గిరాకీ రాకపోవడం కానీ, లేకపోతే మిల్లెట్స్ ఎక్కువగా పండించడం ద్వారా ధర అనేది పడిపోవడం కానీ అటువంటి సమస్యలు దాదాపుగా ఉండకపోవచ్చు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వేరుశెనగకి ప్రత్యామ్నాయంగా ఈ మిల్లెట్స్ని చూడొచ్చా? గతంలో వేరుశెనగకి ప్రత్యామ్నాయంగా రకరకాల పంటలను ఇంట్రొడ్యూస్ చేశారు ప్రభుత్వాలు కానీ, సైంటిస్టులు కానీ, ICMR కానీ. ఏదైతే గోరు చిక్కుడు అన్నారు, రకరకాల క్రాప్స్ వచ్చి ఇవి కూడా నిలబడలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో రాయలసీమలో మిల్లెట్స్కి నిజంగా రైతులు అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉందా? మెట్ట సేద్యం కింద ఇది సాగయ్యే అవకాశం ఉందా?
ఇది అంటే సరియైన ప్రశ్ననే అండి. యాక్చువల్గా మిల్లెట్స్ అనేటివి మన సాంప్రదాయ పంటలు, కానీ కాలమాన పరిస్థితులలో కనుమరుగైనటువంటి పంటలు. వీటిలో పోషకాలు ఎక్కువగా ఉండడము, వీటిలో భారత ప్రభుత్వము వీటిని సపోర్ట్ చేస్తూ ఉంది. రెండవది ఏంటంటే వీటితో తయారైనటువంటి ఆహార ఉత్పత్తులు తర్వాత సివిల్ సప్లైస్ ద్వారా ఈ వెల్ఫేర్ హాస్టల్స్ తీసుకొని పోవడం కానీ, లేకపోతే రాబోయే రోజులలో PDS సిస్టంలోకి తీసుకొని రావాలనే ఆలోచనతో ప్రభుత్వాలు ఉండడం వల్ల వీటిలో గతంలో మనము చూసినట్లయితే మనకు గోరుచిక్కుడు కావచ్చు, లేకపోతే కినోవా కావచ్చు, వీటితో మనము కంపారిజన్ చేస్తే దీనిని కంపారిజన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవన్నీ కూడా నూతన పంటలు, తర్వాత మార్కెట్ మీద ఆధారపడినటువంటి పంటలు. కానీ ఈ చిరుధాన్యాలు, ముతక ధాన్యాల విషయానికి వస్తే ఇవి మన సాంప్రదాయ పంటలు.
మనందరికీ వీటిని వినియోగించుకునే అలవాట్లు మనకు ఫుడ్ హ్యాబిట్స్ అనేటివి ఉండడం వల్ల వీటి గురించి భయపడాల్సిన అవసరం లేదు.
ఆ మిల్లెట్స్ ఇయర్గా ఐక్యరాజ్య సమితి ప్రకటించిన నేపథ్యంలో ముఖ్యంగా మిల్లెట్స్ని ఏ రకంగా ఆ రైతులకి పరిచయం చేయాలి, కొత్త వంగడాలను ఏ రకంగా తీసుకెళ్ళాలి, ముఖ్యంగా మిల్లెట్స్ ఉత్పత్తిలో ఏ రకంగా ఆ పురోగతి సాధించాలన్న దాని మీద ప్రముఖంగా శాస్త్రవేత్తలు ఇక్కడ ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఏదైతే ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ పరిశోధన కేంద్రంలో ప్రత్యేక కార్యక్రమాలు కొనసాగుతున్నాయని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవితేజతో ప్రవీణ్, HMTV, Anantapuram.